హాయ్ మామలు, అందరు ఎట్లున్నారు? నేనైతే బాగున్నా, మీరందరూ ఎట్లున్నారు కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు మ్యాచ్ గురించి మాట్లాడుకుంటే మాత్రం నేను సోలో వర్సెస్ డువో పెట్టిన మామ. కానీ నా కర్మ కొద్దీ అదృష్టం దురదృష్టం అనాలి తెలియదు, ఇంకొకటి ర్యాండమ్ గాడు వచ్చిండు. వాడు గుట్కా బ్యాచ్ మామ. వాడేం చేసిండు, వద్దురా వద్దురా అంటాడు, మళ్ళీ కావాలని ఈడ ఫస్ట్ ర్యాండ్ కార్డు దించేసిండు. సరే అటు ఇటు చేసి అయితే కింద నేను వచ్చేసిన మామ, మళ్ళీ దిగి భయపడకుండా భయపడకుండా. సరే ఇదంతా పక్కన పెడితే మాత్రం ఇప్పుడు నా ముందు అయితే నిమిషం వచ్చేసిండు మామ. ఇప్పుడు చూడు మా వాళ్ళని ఎట్లా కొడతాను. ఆ నెంబర్ టూ, సామ్య హై సామ్య హై, దేక్ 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 యా హై దేక్ యా హై దేక్ హాయ్ క్యా మే కిస్కా రఖ్ లియా, మేరా రఖ్ లియా క్యా. ఇప్పుడు చూడు మా నా ముందైతే ఎనిమిది ఉన్నాడు కదా, ఇప్పుడు చూడు నేడుతో వాడిని వేసేయకపోతే చూడు. Four three two one ఆ బూమ్.
నువ్వు మారిపోయావు పిల్ల.
ఇప్పుడు చూడు మామ, వీడిని కొట్టింది కదా, వీడి teammate ఊకుంటాడా? అస్సలు ఊకోడు. సో ఇద్దరైన తర్వాత నేనేమనుకున్నా, ఫస్ట్ స్క్వాడ్ అనుకున్నా. స్క్వాడ్ అనుకుని నేను రష్ చేయలే. తర్వాత గుర్తొచ్చింది, అరే నీ అమ్మ నేను పెట్టింది డువో వర్సెస్ డువో కదా, షిట్ మ్యాన్ అనుకుని నేను ఏమంటే ఫైవ్ వాని మీద రష్ చేసిన మామ, రష్ చేసేసిన మామ. ఇప్పుడు రష్ చేసేసిన దారి దారిలోనే వాడి మీద ఒక మాలి దెంగిన మామ. సారీ సారీ సారీ. ఒరే మావా పడతాడు అనుకోలే మావా, కానీ పడ్డాడు మావా. సరే ఇప్పుడైతే రష్ చేయడానికి మనకు అనువైన టైం దొరికేసింది మావా. ఇప్పుడు చూడు మావా రష్ చేసేస్తానా, నాకు తెలిసి ఈ పాటికి వాడు రివైవ్ కూడా అయిపోయి ఉంటాడు. ఓరే అరే గుట్కా బ్యాచ్గా ఇటు రారా, ముందుకు రారా, ఒకటి రివైవ్ తీసుకుంటాడు, రారా రత్న రారా.
Spider Man.
Spider మూనా. ఇప్పుడు చూడు మావా వీడి బతికేమవుతుంది నేను చెప్తా చూడు. నాన్నకు ప్రేమతో ఎన్టీఆర్లో ఆలోచించి ఇప్పుడు వీడికి ఎగ్జాక్ట్గా లెఫ్ట్లో ఎనిమిస్ ఉన్నారు మావ, కానీ వీడు మాత్రం ముందు తిరుగున్నాడు. అది కాకుండా రైట్ నుంచి ఎనిమిస్ నుంచి కొద్దిగా డ్యామేజ్ తీసుకుని వచ్చిండు. ప్రాబ్లం ఏంటంటే ఎనిమి నన్ను కొట్టిన ఎనిమి వాడిని కొట్టడానికి రెడీగా టీపీపీ తీసుకుని ఉన్నాడు. వాడు ఎక్కడ ఉన్నాడో వీడికి అసలుకి తెలియదు. సో ఈ గుట్కా నా కొడుకుని ఇక్కడనే నవిలి దెంగుతాడు ఈ ఎనిమిగాడు. నేను చెప్పినా లేదా? నేను చెప్తే విన్నాడే ఈ దొంగ నా కొడుకు. ఛే, ఇంకోసారి దవడ గుట్కా వేసుకున్నావు అనుకో, ఆ దవడ మీద దవడ మీద కొడతా నా కొడక. అసలు నేను ఇప్పటివరకు ఇంత కట్టి కొట్టించుకోలేమా, కొట్టించుకుంటే చిన్న కొట్టించుకుంటా నేను. నేను గేమ్ గురించి అంటానా మరి, నువ్వేమనుకుంటానో ఏమో మరి.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
మావ ఈ గుట్కా నన్ను బాగా హర్ట్ చేసింది మావ. ఈ మూమెంట్లో నేను ఒక పాట పాడుకున్నా మావ, నా బాధ పోగొట్టుకోవడానికి. పాడాలా మామ? గులాబీ ఆకు సారీ సారీ మేరీ జాన్, గులాబీ ఆకు సారీ ఆకు మేరీ జాన్. అరే నా కొడకలరా పాట కూడా పాడుకొని రారా. జస్ట్ వన్ సెకండ్ మావ, మీకు టిప్స్ అండ్ ట్రిక్స్ కావాలన్నారు కదా. ఇప్పుడు చూడు మా, ఇప్పుడు ఎనిమిది ఇద్దరు ముందు వచ్చి అనుకో, బండి నువ్వు కాల్ వేసుకో, ఆ తర్వాత ఇట్లా సులుసుటు అని కొట్టేసినావు. ఇప్పుడు చూడు మా, అరే మనకి గ్రోజ్ ఉంది మర్చిపోయావు, షిట్ మ్యాన్.
బడవా.
నా కొడక ఆడినోడు రా, మళ్ళీ వస్తారా రీసైకిల్ కొట్టు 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 రీసైకిల్ కొట్టరా నా కొడక, కొట్టు నువ్వు రీసైకిల్ కొట్టు తొందరగా. అది వస్తున్నారా నా కొడక, నువ్వా నేనా అంటూ సాగే ఈ సమరంలోనా, దమ్ముంటే వెయ్యాలరా నిన్ను, డ్యాన్స్ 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 ఎయ్ అయిపోయావురా నా కొడక. ఒరే ఏంది మా అయిప్పుడు అప్పుడట్లే కొంచెం పోను షాడుతో కొడతావు పిండి. ఒరే రే థూ, నిన్ను కొట్టినా కుక్కని కొట్టినా ఒకటే. ఏరా teammate పోయిన కాడికి నువ్వు పోవారా? అంత అవసరమా నీకు? అవసరమా అంట. నీ బతుకి పది సంవత్సరాల నుంచి గేమ్ ఆడతాను, ఒక్కసారి స్క్వాడ్ వైపు చేసిన వారా నీ బతుకు. థూ నీ బతుకు జడ.